ఇవి చుక్కకూర విత్తనాలండి. కొంతమంది చుక్కకూర విత్తనాలు వేస్తే మొలకెత్తడం లేదు అనుకుంటూ ఉంటారు. ఒక చిన్న చిట్కాని పాటిస్తే సరిపోతుందండి, అన్ని విత్తనాలు మొలుస్తాయి. ఈ చుక్కకూర విత్తనాలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక్క నిమిషం నీటిలో ఉంచిన తర్వాత మట్టిలో జల్లుకోవాలి. ఇలా విత్తనాలు చల్లుకున్న తర్వాత పైనంతా కూడా మట్టి చల్లుకోవాలండి. మట్టి మనకి బరువుగా ఉండకూడదు. అంటే మట్టి 60%, కోకోపీట్ 40% ఉండేలాగా పాట్ మిక్సింగ్ చేసుకోవాలండి. అప్పుడైతే మట్టి గుల్లగా బాగుంటుంది. ఇప్పుడు పైన కప్పిన మట్టి అంతా తడిసే వరకు నీళ్ళని స్ప్రే చేసుకోవాలండి. ఇలా స్ప్రే చేసుకోవడం వల్ల విత్తనాలు మొలకెత్తేటప్పుడు పడిపోకుండా ఉంటాయి. ఇదిగోండి, 15 రోజుల క్రితం వేసిన చుక్కకూర విత్తనాలన్నీ కూడా మొలిచాయి. ఇది వచ్చేసి మెంతికూర అండి. నేను చిన్న చిన్న టబ్బుల్లోనే వేస్తాను. అయినా కూడా మట్టి బాగా గుల్లగా ఉండటం వల్ల ఆకుకూరలు బాగా పెరుగుతాయి. ఆకుకూరలు పెంచుకునేటప్పుడు సాయంత్రం వేళలో ఒక్కసారి నీళ్ళని మొత్తం తడిచే వరకు స్ప్రే చేస్తే సరిపోతుంది. మీ దగ్గర నీళ్లు పోయడానికి స్ప్రేయర్ లేకపోతే కనుక చేత్తో నీళ్లను చిలకరించి తడిపితే సరిపోతుందండి. అలా కాకుండా మీరు మగ్గులతో ఎక్కువగా నీళ్లు పోసేయడం వల్ల విత్తనాలు ఎక్కువగా నానిపోయి ఆకుకూరలు త్వరగా కింద పడిపోయే అవకాశం ఉంటుంది. ఈరోజు భోజనంలోకి కూర చేయడానికి, రోటి పచ్చడి చేయడానికి సరిపోయే అన్ని సొరకాయ, బీరకాయ, పచ్చిమిరపకాయలు, వంకాయలు అయితే కోసేసానండి.